మంత్రి టీజీ భరత్ కు భారీ గజమాలతో స్వాగతం పలికిన టీడీపీ నాయకులు. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని కోల్మన్పేట గ్రామానికి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం సాయంకాలం మంత్రి టీజీ భరత్ రావటం జరిగింది. అయితే మంత్రి టీజీ భరత్ కు మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జి రాఘవేందర్ రెడ్డికు టీడీపీ స్థానిక నాయకులు, టీడీపీ మండల నాయకులు, గ్రామ ప్రజలు భారీ క్రేన్ మిషన్తో భారీ గజమాల వేశారు. తెలుగుదేశం పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి టీడీపీ స్థానిక నాయకులు, మండల నాయకులతో కలిసి గ్రామంలో ప్రతి ఇంటికి వెళుతూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై అడిగి తెలుసుకున్నారు. గత వైసీపీ పాలన ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందని ఆయన అడిగి తెలుసుకున్నారు. కాగా విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. మీరు స్కూల్కి వెళ్తున్నారా అంటూ పలకరించారు. అలాగే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కూల్ డ్రెస్సు, బూట్లు మీ స్కూల్లో ఇచ్చారా, తల్లికి వందనం డబ్బు వచ్చాయా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే వృద్ధులకు ప్రతి నెల పెన్షన్లు వస్తుందా అని వారిని అడిగి తెలుసుకున్నారు. కాగా గ్రామంలో ఓ మహిళకు ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తుందని అడగ్గా ఆమె రావడం లేదన్నారు. ఆయన ఉచిత సిలిండర్కు సంబంధించిన డబ్బు మీ బ్యాంక్ అకౌంట్లో జమవుతాయన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన పార్టీల నాయకులు పాల్గొనలేదు. ఈ కార్యక్రమంలో D S P Upendrababu, C I Manjunath, S I Hanumanthareddy, Telugu Desam party నాయకులు మాధవరం రామకృష్ణారెడ్డి, రాకేష్ రెడ్డి, రమాకాంతరెడ్డి, గుడిసె కృష్ణమ్మ, పల్లిపాడు రామరెడ్డి, తోవి రామకృష్ణ, జక్కనగేని వెంకటేష్, నాడిగేని అయ్యన్న, ఒక్కరాని వెంకటేష్, ఎస్ ఈరన్న, సి నరసారెడ్డి, జ్ఞానేష్, నాడిగేని తాయన్న, భారీ ఎత్తున తెలుగుదేశం నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనని బీజేపీ, జనసేన పార్టీలు.
కోసిగికి ఏమైనా పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందా?
అంటే కోసిగికి కోసిగి అంటే ఇది కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉంది.
వలసలు తగ్గించే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
వలసలది అనేది చాలా ప్రాబ్లం, చాలా మంది చాలా సార్లు చెప్పడం జరిగింది.
దీంట్లో కోసిగి ఫస్ట్ ప్లేస్లో ఉంది సార్.
అదే సో నా వరకు యాజ్ అ ఇండస్ట్రీ మినిస్టర్ నేను ఒకటి వచ్చేప్పుడు మాట్లాడుతూ ఉంటిమి సార్, ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్, ఎందుకంటే చంద్రబాబు గారు ఐడియా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టాలని చెప్పి క్లారిటీ చెప్పారు. నేను అన్నాను అక్కడ మంత్రాలయం దగ్గరగా పెడితే బాగుంటుంది. యాక్చువల్గా ఆయన ప్లాన్ వేరే దగ్గర అనుకున్నారు, బట్ కందుకూరులో అనుకున్నారు అన్నారు. నేను రిక్వెస్ట్ చేసి మంత్రాలయం దగ్గర అయితే ఎడ్యుకేటెడ్ కానీ లేకపోతే సెంటర్ అవుతుంది, అందరికి వచ్చేదానికి నియోజకవర్గంలో బాగుంటుంది, కంఫర్టబుల్, ఏమన్నా ఉంటే అక్కడ చూడమన్నాం. సో ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ పెడితే రేపు వచ్చే ఇండస్ట్రీస్ కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఇది కాక కర్నూలు డిస్ట్రిక్ట్లో మనకి ఓర్వకల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, పెద్దది ఇండస్ట్రియల్ పార్క్. ఇండస్ట్రీ పార్క్లో ఆల్రెడీ మీరు చూసింటే ఈ మధ్యనే రిలయన్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. జియో వచ్చింది, త్వరలో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ లోపల కంప్లీట్ చేస్తారు. ఇవి కాక చాలా లైన్లో ఉన్నాయి, పైప్ లైన్లో. సార్ కూడా, చంద్రబాబు గారు కూడా మనకి ఏదైతే అనంతపూర్ బార్డర్ లైక్ బెంగళూరు బార్డర్ నుంచి కర్నూలు వరకు ఇండస్ట్రియల్ కారిడార్ లెక్క చేస్తూ చాలా ఇండస్ట్రీస్ తేవాలని చెప్పి ఒక విజన్, ఒక ఐడియాతో పనిచేస్తున్నాం. సో ఖచ్చితంగా రేపు ఇండస్ట్రీస్ వస్తే జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి, ఖచ్చితంగా జాబ్స్ అనేది పుడతాయి.
ఇంటికి ఏదో ఒక పథకం అందడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ఆనందమే ఆనంద ఆనందపడుతున్నారు తప్ప ఎవరు కూడా నాకు ఈ రాలే ఇది రాలేదని చెప్పి చెప్పటం లేదు. గతంలో తల్లికి వందనం అని, అమ్మఒడి అని చెప్పి నాటకాలాడి అంత బూటకంగా సృష్టించాడు తప్ప ఈరోజు రియల్ హీరో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి మాట ప్రకారంగా ఈరోజు ఆ తల్లికి వందనం వల్ల ఎంత ఆనందం ఉండనంటే పిల్లలు కూడా ఈరోజు మాకు సారు డబ్బులు వేసాడు చదువుకుంటున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి వైసీపీ నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి అబద్ధపు కూతలు కూసేది మానుకుంటే బాగుంటుంది. నీ పాలనలో ఏం జరిగిందో నా పాలన మా, మా పాలనలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.